కేవలం ఏడు వేల ఐదు వందల రూపాయలకే. ఒక్కసారి చూడండి, రెండు వేల ఎంఆర్పి గల buds, hot box, shoes, Crocs, ఏడు వేల రూపాయల ఎంఆర్పి గల షూస్. అండ్ ఒకసారి చూడండి, ఒక పిల్లో, రెండు పిల్లోలు, ఇదో సురేంద్ర మొబైల్స్ వాచ్, దాంతోపాటు ఇదిగో ఇరవై రెండు వేల ఎంఆర్పి గల సౌండ్ బార్, ఇరవై రెండు వేల ఎంఆర్పి గల సౌండ్ బార్, మూడు వేల రూపాయలు విలువ చేసే డ్రెస్సింగ్ టేబుల్ కేవలం ఏడు వేల ఐదు వందలకే ఆఫర్ ఇస్తున్నాం. అండ్ ఫైనాన్స్ ఫెసిలిటీ కూడా ఉంది, బజాజ్ ఫైనాన్స్ అన్ని ఫెసిలిటీ ఉంది. ఏ ఊరు నుంచి వచ్చారు? చెప్పాను కదన్నా, ఆటోలు కానీ లారీలు కానీ తెచ్చుకోవాలి. ఏదైనా కావాలంటే మన దగ్గర సామాను కొనాలంటే ఆటోలు కానీ లారీలు కానీ తెచ్చుకోవాలా. సో మీరు కూడా వచ్చేటప్పుడు బండ్ల మీద రాకండి, ఏదైనా ఆటోనో లారీనో ఏదో ఒకటి తెచ్చుకోండి. సో తెలుసు కదా, సురేంద్ర మొబైల్స్, ఆళ్ళగడ్డ, నంద్యాల జిల్లా. కేవలం ఈ వస్తువులన్నీ కూడా ఏడు వేల ఐదు వందల రూపాయలకే, ఏడు వేల ఐదు వందల రూపాయలకే. మార్కెట్లో మీరు కొనాలంటే ఇరవై వేల రూపాయలు అయింది, ఏడు వేల ఐదు వందలకి ఇచ్చేస్తున్నాం. త్వరపడండి, చాలా చాలా లిమిటెడ్గా ఉంది స్టాక్. ఖచ్చితంగా మా ఫాలోవర్ ఉండాలా, ఈ వీడియో ఐదు మందికి షేర్ చేసి ఉండాలా. సో ఫాలోవర్స్, మీకు ఒక ఇంపార్టెంట్ అలా అప్డేట్, లక్ష పదివేల రూపాయలు విలువ చేసే ఒక బైక్ని మీరు ఏప్రిల్ ఐదో తారీఖు ఫ్రీగా ఇవ్వబోతున్నాం. అండ్ ఈ వీడియోని ఖచ్చితంగా మీరు ఫార్వర్డ్ చేసుకోండి, షేర్ చేసుకోండి. టాప్ ఫాలోవర్లు హండ్రెడ్ మందికి ఒకరికి మాత్రమే బైక్. త్వరపడండి.